నాకపల్లి గౌరపాలెంలో ఘనంగా ప్రారంభమైన బలభద్ర సుభద్ర సమేత జగన్నాథ స్వామి రథయాత్ర రథయాత్ర ప్రారంభించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే కొడతాల రామకృష్ణ రథయాత్రలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు భక్తులు చాలా దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ఈ అనకాపల్లిలో స్వామి రథోత్సవ కార్యక్రమం దాడిబుజ్జి అధ్యక్షతన వారి కమిటీ సభ్యులు వారి మిత్ర మండలి అదేవిధంగా కూటమి నాయకులు అందరూ కూడా కలిపి ఒక మహాత్మా ఉత్సవంగా జరిపించి రథోత్సవం ఇప్పుడే ప్రారంభమైంది ఎంతో ఎంతో ప్రతిష్టాకరంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని చాలా జరగాలని ఆ భగవంతుడు అందరికీ ఆయుర్వరా ఐశ్వర్యాలతో అప్పుడు మాటలో వెళ్ళి అందరూ బాగుండాలని ప్రజలకి ఆ భగవంతుని దీవులు వెల్లవెల్ల ఉండాలని ఈ పది రోజుల కార్యక్రమం విజయవంతంగా జరగాలని వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు కూడా ర్యాలీలో ఊరేగింపులో చాలా కార్యక్రమాలు పెట్టడం జరిగింది కార్యక్రమాలు అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఈ పది రోజులు అక్కడ గుడిదేరు కూడా ఇంత హాల్లో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఆ హాల్ నిర్మాణం కూడా త్వరలోనే మొదలు పెట్టి కొత్త హాల్ కొత్త మండపం దేవాలయం అక్కడ నిర్మించాలనే ఆలోచనతో దానికి కావాల్సినటువంటి ప్లాన్లు కూడా అన్ని వేయడం జరిగింది త్వరలోనే ఆ కార్యక్రమం కూడా మొదలవుతుంది